హలో అండి, welcome to Neeraja's world. ఈరోజు అయితే మనం అందరూ చాలా ఇష్టంగా తినే kurkure ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో, అది తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. నేనైతే ఒక కప్, ఈ కప్ శనగపిండి తీసుకున్నాను ఒక కప్పు. అలాగే ఈ కప్తోనే అటుకులు తీసుకున్నాను. అటుకులు ఆల్రెడీ నేను ఇలా గ్రైండ్ చేసి అటుకులు ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అంటే కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇందులోకి కొంచెం కారం, మనకి స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తర్వాత ఫైనల్గా కూడా వేసుకోవాలి. సో నేను కొంచెం వేసుకున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా, చాట్ మసాలా కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని జస్ట్ ఇలా మిక్స్ చేసుకున్నాము. ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. అంటే దీనికి కొంచెం వాటర్ మిక్స్ చేయాలి కదా, ఆ వాటర్ని డైరెక్ట్గా మిక్స్ చేయకూడదండి. మనం వాటర్ అనేది బాగా మరగబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ బౌల్లో ఏ కప్తో అయితే క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ ఆ కప్ వాటర్ తీసుకోవాలి. ఇందులోకి ఈ కప్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం, నేను ఫ్లోర్లోకి సాల్ట్ వేయలేదు కదా, సో ఇందులోకి మనం కొంచెం సాల్ట్ వేస్తాం. వాటర్ మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ఈ ఫ్లోర్ ఉంది కదా, కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్లోర్ ఇందులోకి వేసేసేయాలి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఇలా వచ్చింది. ఇది ఇప్పుడు కాలుతుంది, సో మనం టచ్ చేయలేము. కొంచెం చల్లగైన తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు ఈ పిండిని మనం మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు మనం దీన్ని kurkure షేప్స్ చేసుకుందాం. కొంచెం ఇది అంటుకుంటుంది కదా, సో అంటుకోకుండా కొంచెం ఆయిల్ అనేది చేతికి రాసుకోవాలి. చేతికి ఇలా కొంచెం ఆయిల్ రాసేసుకొని మనం దీన్ని ఇప్పుడు kurkure షేప్స్ చేసుకోవాలి. ఇలా షేప్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి.
నేను ఇది కుర్కురేస్ రెడీ చేసేసానండి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. సో ఇందులో మనం ఆల్రెడీ రెడీ చేసిన కుర్కురేస్ వేసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే అండి, మనం పిండి రెడీ చేసుకుంటాం కదా, అది ఎక్కువ చల్లగా అయిపోకూడదు. ఎందుకంటే అది మనం షేప్స్ చేయడానికి సరిగా రాదు. సో కొంచెం హీట్ ఉన్నప్పుడే చేసుకోవడం మంచిది. చూసారా ఎలా వస్తున్నాయో? చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని గిన్నెలో తీసేసుకుందాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంది, చాలా సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం సాల్ట్, కారం, అలాగే చాట్ మసాలా కలిపి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ పౌడర్. ఇది కారము, సాల్ట్, గరం మసాలా కానీ లేకపోతే చాట్ మసాలా కానీ ఏదో ఒకటి వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని దీనిపైన ఇలా జల్లుకోవాలి. చిన్నపిల్లలకైతే మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అదే పెద్దవాళ్ళ కోసం మీరు చేస్తున్నట్లయితే మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే స్పైసీ వేసుకొని ఇలా మిక్స్ చేయాలి. చూసారు కదా, అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. ఎంత టేస్టీగా ఉండే kurkure ఇంట్లోనే మనం ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉందండి. అండ్ చాలా క్రిస్పీగా క్రంచీ. చూడండి, ఇలా చూడండి, క్రంచీగా ఉంది, టేస్టీగా ఉంది. తప్పకుండా అందరికీ నచ్చుతుందండి, పిల్లలకి నచ్చుతుంది. అలాగే పెద్దవారు ఈవినింగ్ స్నాక్స్కి తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా పెట్టమని. అలాంటప్పుడు మనం బయట తీసుకోకుండా ఇంట్లో చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.